So hello guys, welcome to our channel S V L Kings. ఈరోజు అయితే Vamshi అయితే మళ్ళీ ప్రాంక్ అయితే వేయబోతున్నా.
అరే తుప్పా సెదవా.
వాడు రివర్స్ ప్రాంక్ అయితే చేస్తున్నాడు, ఇంకా చేయలేదు. అట్లా మళ్ళీ నేనే వాని మీద రిటర్న్ అయితే చేస్తున్నా. మళ్ళీ ఈసారి మళ్ళీ చేస్తున్నా రివర్స్గా water prank చేస్తా. సో Vamshi అయితే వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిండు అనమాట. వాడు వస్తాకల్లా మనం నీళ్ళు కెమెరా అయితే సెట్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకో ఫోన్ అయితే తీసుకొచ్చేసిన, ఆడ పెడదాం కెమెరా. సో ఇక్కడైతే పెడతా ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటు సెట్ చేసేసి ఇటు ఇట్లా సెట్ చేసినామనుకో వంశానికి డౌట్ రాకుండా మనము ఇంట్రో కొడుతున్నట్టు మనకైతే సెట్ చేయొచ్చు అనమాట ఈ ఫోన్తోని. సో గైస్ ఇలా అయితే సెట్ చేసిన కెమెరా స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం వాటర్ అయితే మీద పెట్టుకోవచ్చు. నీళ్ళైతే మీదకే తెచ్చుకున్నా, ఇక్కడ ఉన్నాయి. కాకపోతే ఇలా టెస్ట్ ట్విస్ట్ ఏంటంటే మనమైతే ఇలా కలర్ అయితే కలుపుదాం. నార్మల్గా పోయకుండా కలర్ అయితే పోతాం ఇలా. చూద్దాం అది కలిపినాక కలర్ అయితే కలిపేస్తున్నా. కలర్ అయితే ఏకదమ్ అవుతుంది అనుకోండి, జబాస్ అవుతుంది కలరు. మా వాళ్ళు నన్ను ఎంత వేసుకుంటారో తెలియదు కానీ చేయనైతే చేస్తున్నా. బకెట్ మొత్తం పింక్ పింక్ కలర్ అయిపోయింది. తర్వాత నా చేయి కడుక్కోవాలి, మళ్ళీ నాకు డౌట్ వస్తుంది. ఇంకో ప్యాకెట్ ఏం చేసేద్దాం. ఒకటి లైట్ పింక్ ఉంది, ఒకటి ఆ డార్క్ పింక్ ఉంది. మీకు కనిపిస్తుందా లేదో? కనిపిస్తుంది మీకు గిటంగా చూడొచ్చు. అయితే కలర్ అయితే కలిపేసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే పోదాం కిందికి, ఈడ పోతాం కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఫోను ఇక్కడ ఇక్కడ పోతాం. ఓకే ఫ్రెండ్స్, Vamshi వచ్చినాక అయితే మళ్ళీ కలుస్తాం. నీటికి రమ్మంటే రామజపురం పోయిందంట. సో ఆడి ఆడికే నీటికి వస్తాకల్లా చూసుకుందాము. అంటే నేను మీదకి వెళ్ళిపోతా, చేతులు అయితే ఆడుకున్నాను అయితే ఫ్రెష్గా. చూద్దాం, మీదకైతే పోదాం ఇప్పుడు.
A few moments later.
So guys ఇప్పుడైతే మన అయితే వాళ్ళతో ముచ్చట పెట్టిన వంశీతో కింద ఏం వీడియో వీడియో తీద్దామంట అని చెప్పేసి ఇప్పుడైతే వాళ్ళని చూపిస్తారు.
కట్ చేద్దాం కానీ
కానీ
Welcome back our channel
A
S V L Kings. ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే, మొన్న నా పైన Srikanth water prank చేసిండు. ఈరోజు రివెంజ్
సాయిరామ్ సాయిరామ్.
మళ్ళీ వేసిరు గారా నా పని.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అట్లా కాదు సార్, నువ్వు ఏమడి ఎత్తలేవంట అట్లా రివెంజ్.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
డ్యూటీకి పోలే, స్నానం చేసినాను. ఏంద్రా నువ్వు మళ్ళా
కట్టం రెండు సిక్స్ నాలుగు ఫోర్లు మళ్ళా వీడు మళ్ళా ఎంత పోతారా?
ఏ జారి నువ్వు
రంగు నీళ్ళు పోవాలి గారు మరి.
రివెంజ్ చేద్దాం అనుకుంటే మళ్ళీ నా పైన ప్రాంక్ చేసేసి చూడండి.
వీడియో ఆన్ చేసిండ్రా? వీడియో ఆన్ ఉందా? అది
డ్యూటీకి పోవాలి నేను ఇప్పుడు. మళ్ళీ ఇక పచ్చి చేసేసారు. నేను ఎప్పుడు ఎంత అవుతుంది టైం?
వాని బాధ వాడు చెప్పుకుంటుండు, రెండు బకెట్ల నీళ్ళు పోసిన
ట్వెల్వ్ ఫార్టీ టూ అవుతుంది. ఇంకా జర అయితే నేను డ్యూటీకి వెళ్ళాలి.
పాపం. వాని బాధ వాడు చెప్పుకుంటుండు, రెండు బకెట్ల నీళ్ళు పోసిన
ఇంకా జర అయితే నేను డ్యూటీకి వెళ్ళాలి.
పాపం పచ్చిగా అయింది.
ఇంకొన్ని నీళ్ళు వస్తుంది పట్టు, ఇంకొన్ని నీళ్ళు వస్తుంది పట్టు.
ఫోన్ అయితే పచ్చిగా అయిందా?
ఇట్లుంటుంది
ఏం కాలే
ఫోన్ అయితే ఏం కాలే, పచ్చిగా అయ్యేది ఉండే.
అంటే నాకు రెండు మూడు వీడియోలకు రాలేను. మళ్ళీ నా పైన ఇది చేసేసారు కదా, ఎట్లుంటుంది.
అంటే మరి రివెంజ్ ఇట్లా మినిమం ఇచ్చి పాడేస్తారు మా వాళ్ళు. కాదా తేరా అంటే మరి మీది వీడియో తీయవు.
వీడియో తీయమంటే తీయలేడు, వీడియో రివెన్ తీసుకుంటా అన్నాడు. సైలెంట్ చూసుకుంటా వస్తున్నా, వీడు ఏం తీస్తాడు అంట అని చెప్పి నేను ఆలోచన చేసుకుంటా, వీడు ఎప్పుడు చేయగలని చెప్పి ఉన్నా, లైన్లో ఉన్నా, ఎప్పుడు ఏమన్నా చేయగలడు అంటాను.
అది కాదురా, మొత్తం ఎట్లా చేసినా ఇప్పుడు అమ్మ తెలిస్తే
కాదు ఫ్రెండ్స్, నేను డ్యూటీకి వెళ్తున్నా. డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి నాకు లేట్ అవుతుంది.
ఇప్పుడు అమ్మ ఏం లేదు, అమ్మ ఎక్కుతారు చూడు ఇప్పుడు మమ్మల్ని. మన బట్టలు ఏం కాలేవు ఇంకా అమ్మ అంటున్నారు ఏ బట్టలు సార్ మామూలుగా ఎక్కారు ఇప్పుడు అమ్మ మా అమ్మ
ఇక కడిగి కడుక్కోవాలి నేను
మే మే
నేను చేయమని చెప్పలేను కదా, ఎందుకు
అది కానీ ఆ బకెట్ తీసుకో, బకెట్ తీసుకో, ఆ బకెట్ తీసుకో పోనాడు.
నాకు తెలియదు సార్. ఎవరు మీరు?
బకెట్ పట్టు, పట్టుకోబే,
వాడు కాదురా, వాడు
పట్టురా.
కాదు ఫ్రెండ్స్, మీరు చూడండి, వీళ్ళేమో నా పైన ఫ్రాంక్ చేసి నేను చచ్చిపోయినా.
కడిగిస్తున్నారా బాబు రా.
ఇప్పుడేమి ఇది
ఇప్పుడైతే ఈయనతో ఇది అయితే అడిగిపిస్తా. పట్టు పట్బే.
అంత లేదు, చెయ్య నేను క్లీన్ చెయ్య. నా బట్టలు చచ్చిపోయినాయి. నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాల్సింది.
ఇట్లా పోతావా? ఇట్లా పోవు కదా.
ఇంటికాడికి పోయినామనుకో,
ఇట్లనే వెళ్ళే వెళ్ళేడుతుండే. ఇప్పుడు పోతా నైట్ లైన్గా
ఇంటికాడికి పోతే ఇంటికాడ మీ అమ్మ చెప్తుంది, ఇప్పుడు ఈ బట్టలు చూసి మా అమ్మ చెప్తుంది.
పాపం ఫీల్ అయిపోతుంది పాపం పోరడు.
చేయడానికి టీంలా
నీకు పంపిస్తావు. ఎవరు చేసిన కర్మ వాడనుభవించక.
నేను కూల్ డ్రింక్స్ తాగాను ఫ్రెండ్స్, అందుకే కుర్వా కువార్క మీద మళ్ళీ పోసిన ఫ్రెండ్స్ నేను.
కాదు, ఇప్పుడు ఆ పచ్చి బట్టల మీద ఎట్లా పోతావు?
నాకు శంషాబాద్ పోతుందా మా డ్యూటీకి?
శంషాబాద్ అన్నీ ఆడుతుంది మన ప్యాంట్ ఆడాలి కదా.
నేను చల్లగా.
హలో.